ShivaPuranam Episode 1 పరిచయం. ShivaPuranam ఉద్భవం, వ్యాస మహర్షి రచన, శివతత్వ పరిచయం. OmNamahShivaya. భక్తులారా, ఈ రోజు మనం ShivaPuranam అనే మహత్తరమైన గ్రంథాన్ని పరిచయం చేసుకోబోతున్నాం. ఇది కేవలం ఒక పురాణ కథ కాదు, ఇది జీవితానికి అర్థం చెప్పే, భక్తిని మేల్కొలిపే, ఆత్మతత్వాన్ని బోధించే పరమశాస్త్రం. శివుడంటే ఎవరు? ఆయన ఎలా ఆది మూలం అయ్యాడు? ఆయన తత్వం ఏమిటి? ShivaPuranam వీటన్నింటికీ సమాధానం ఇచ్చే దివ్య గ్రంథం. పురాణాల ప్రాముఖ్యత. మన భారతదేశంలో వేదాలు, ఉపనిషత్తులు, బ్రాహ్మణాలు, ఆరణ్యకాలు తర్వాత జనసామాన్యుల కోసం దేవత తత్వాన్ని సులభంగా అర్థం చేసుకునేలా రాసిన గ్రంథాలు పురాణాలు. పురాణ అనే పదానికి అర్థం పురా అనాతి ఇతి పురాణం. అంటే పాతకాలపు సంఘటనలు, సృష్టి రహస్యాలు, దేవతా కథలు, ధర్మమార్గాలు తెలిపేవి. మొత్తం 18 మహాపురాణాలు ఉన్నాయని, వాటిలో ప్రధానమైనవి బ్రహ్మపురాణం, పద్మపురాణం, విష్ణుపురాణం, ShivaPuranam, భాగవత పురాణం, గరుడ పురాణం మొదలైనవి. వాటిలో ShivaPuranam ఒక దివ్యమైన ఆధ్యాత్మిక నిధి. ఇది పరమశివుని మహిమను, ఆయన సృష్టి, స్థితి, లయశక్తిని, భక్తి మార్గాన్ని వివరంగా చెప్పే గ్రంథం. ShivaPuranam ఉద్భవం. దేవతలలో శివుడు మహాదేవుడు అని పిలువబడతాడు. ఆయనే బ్రహ్మను, విష్ణువును సృష్టించిన మూలతత్వం అని ShivaPuranam చెబుతుంది. ఈ పురాణం యొక్క ఉద్భవం బ్రహ్మదేవుని కాలంలో జరిగింది. బ్రహ్ముడు సృష్టి చేయడానికి ముందు శివతత్వాన్ని ధ్యానం చేశాడు. ఆ సమయంలో ఆయనకు శివుడు ప్రత్యక్షమై సృష్టి రహస్యాన్ని బోధించాడు. అదే మొదటి శివతత్వ జ్ఞానం. తరువాత ఈ జ్ఞానం బ్రహ్మ కుడివైపు చూపుతున్న బాణం సనత్కుమారులు కుడివైపు చూపుతున్న బాణం వ్యాస మహర్షి వరకు పరంపరగా చేరింది. వ్యాస మహర్షి రచన. మహర్షి వ్యాసుడు వేదాలను 4 భాగాలుగా విభజించాడు. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం. తరువాత ప్రజలు వేదాధ్యయనంలో తగ్గిపోతున్నారని చూసి వేదాంతార్థాన్ని సులభంగా అర్థం అయ్యేలా చేయడానికి పురాణాలను రచించాడు. వాటిలో ఒకటి ShivaPuranam. వ్యాస మహర్షి మొదట ఈ పురాణాన్ని 24,000 శ్లోకాలతో రూపొందించాడు. ఇది 7 భాగాలుగా విభజించబడింది. వాటిని సంహితలు అని అంటారు. వాటిలో కొన్ని విధేశ్వర సంహిత, రుద్ర సంహిత, ఉమా సంహిత, వైవాహిక సంహిత మొదలైనవి. అయితే కాలక్రమేణా వివిధ యుగాలలో పాఠభేదాలు వచ్చాయి. ఇప్పటికి మనం చదివే సంస్కరణ వేర్వేరు పండితులు సేకరించిన సంహితల సమాహారం. శివతత్వం పరిచయం. శివుడు కేవలం ఒక దేవుడు కాదు. ఆయన ఆది, అనంతం, సృష్టి, స్థితి, లయానికి మూలాధారం. వేదాలలో ఆయనను ఇలా వర్ణిస్తారు. నమః శివాయ చ శివతరాయ చ. అంటే శాంతి, మంగళం ఇచ్చే ఆ శివునికి నమస్కారం. శివుడు 3 రూపాలలో ఉంటాడు. సగుణ రూపం, లింగరూపంలో, రూపముతో పూజించగలిగే దేవుడు. నిర్గుణ రూపం, తత్వస్వరూపం, ఆత్మరూపం, సర్వవ్యాపి. అర్ధనారీశ్వర రూపం, పురుష మరియు స్త్రీ శక్తుల సమన్వయం. ఈ 3 రూపాల ద్వారా ఆయన జగత్తు సమతుల్యంగా నడవడానికి శక్తి ఇస్తాడు. శివుడు సృష్టి మూలం. పురాణాలు చెబుతున్నాయి. సృష్టి ప్రారంభమయ్యే ముందు విశ్వం మొత్తం అంధకారంలో మునిగిపోయి ఉన్నప్పుడు ఒకే ఒక చైతన్యం, శివ చైతన్యం మాత్రమే ఉంది.
ఆ చైతన్యం నుంచి స్పందన వచ్చింది. ఆ స్పందనతో శక్తి ఉద్భవించింది. శివుడు, శక్తి కలయికతోనే సృష్టి ప్రారంభమైంది. అందుకే శివశక్త్యాయుక్తో యది భావతే శివః శక్త్యవినా నస్త అని పురాణం చెబుతుంది. అంటే శివుడు శక్తి లేకుండా ఉండడు, శక్తి శివుని లేకుండా కదలదు. శివపురాణంలోని తత్వబోధ. శివపురాణం మనకు కేవలం కథలు కాదు, జీవిత మార్గదర్శకత్వం ఇస్తుంది. ఇది మనకు బోధిస్తుంది, నిజమైన భక్తి అంటే శివుని హృదయంలో ఆరాధించడం, యోగం, ధ్యానం ద్వారా అంతరాత్మలో శివుడిని తెలుసుకోవడం, కర్మ, ధర్మం, మోక్షం మార్గాలను అవగాహన చేసుకోవడం. శివపురాణం చివరగా చెప్పే తాత్పర్యం ఏమిటంటే, శివమే సత్యం, శివమే జగత్తు, శివమే ఆత్మ. శివపురాణం వినడం వల్ల కలిగే ఫలితం. పురాణం చెబుతోంది, ఎవరైతే శివపురాణాన్ని భక్తితో వింటారో, చదువుతారో వారికి పాపాలు నశిస్తాయి, జన్మాంతర బంధాలు కరుగుతాయి, ముక్తి మార్గం సులభంగా లభిస్తుంది. అందుకే శివపురాణం శ్రవణం, పఠనం, ధ్యానం మోక్షానికి దారితీసే శ్రేష్ఠ మార్గం. ఇంతవరకు మనం చూశాం శివపురాణం ఉద్భవం, వ్యాస మహర్షి రచన, పురాణాల ప్రాముఖ్యత, శివతత్వం యొక్క ఆదిభావం. OmNamahShivaya. శివపురాణంలోని సంహితలు, శివలీలలు, భక్తి మార్గం మరియు ఈ పురాణం యొక్క ఆధ్యాత్మిక ఫలితాలు. OmNamahShivaya. పూర్వ భాగంలో మనం తెలుసుకున్నాం శివపురాణం ఎలా ఉద్భవించిందో, వ్యాస మహర్షి దానిని ఎలా రచించారో, శివతత్వం యొక్క ఆది భావం ఏమిటో. ఇప్పుడు మనం అడుగుపెడుతున్నాం ఈ పురాణంలోని సంహితలు, శివలీలలు మరియు భక్తులు చదవడం వల్ల కలిగే ఆధ్యాత్మిక ప్రయోజనాల లోకంలోకి. శివపురాణంలోని సంహితలు. శివపురాణం మొత్తం 7 సంహితలు, సెక్షన్స్ గా విభజించబడింది. ప్రతి సంహిత ఒక ప్రత్యేక దైవతత్వాన్ని, ఒక ఆధ్యాత్మిక దిశను బోధిస్తుంది. అవి విధేశ్వర సంహిత, రుద్ర సంహిత, ఉమా సంహిత, వైవాహిక సంహిత, కైలాస సంహిత, శతరుద్ర సంహిత, వాయవ్య సంహిత, విధేశ్వర సంహిత. ఈ సంహితలో ప్రధానంగా శివుని మహిమ, ఆయన సృష్టి రూపం గురించి ఉంటుంది. ఇది శివుడు బ్రహ్మను, విష్ణును ఎలా సృష్టించాడో వివరిస్తుంది. ఇందులో చెప్పబడింది, శివుడు స్వయంగా సత్యజ్ఞానానంద రూపం. అతనిలోంచి సృష్టి యొక్క మొదటి ప్రకంపన, అర్థం కాని శూన్యాన్ని పూరించే చైతన్యం ఉద్భవించింది. విధేశ్వర సంహితలో భక్తి మార్గం యొక్క ఆది రూపం కూడా వివరించబడింది. శివుని నామస్మరణం, లింగారాధన, పంచాక్షరీ మంత్ర జపం ఇవన్నీ ఇక్కడ బోధించబడ్డాయి. రుద్ర సంహిత. ఇది శివపురాణంలో అత్యంత ప్రముఖమైన భాగం. ఇందులో శివుడు రుద్రరూపంలో ప్రళయకారకుడిగా, శాంతిదాయకుడిగా మరియు భక్తులను రక్షించేవాడిగా వర్ణించబడ్డాడు. ఈ సంహితలో చెప్పబడిన ప్రధాన కథలు: సతీదేవి కథ, ఆమె యజ్ఞంలో ప్రాణత్యాగం చేసిన ఘటన, శివ పార్వతీ వివాహం, పరమశివుడు గిరిజాదేవిని ఎలా వరించాడు, కామదేవుని దహనం, తారకాసుర వధ, కార్తికేయ జననం. ఇవి భక్తిలో, ప్రేమలో, త్యాగంలో ఉన్న ఆధ్యాత్మిక గాఢతను మనకు తెలియజేస్తాయి. ఉమా సంహిత. ఉమా సంహితలో శివుడు మరియు పార్వతీ మధ్య సంభాషణలు ఉంటాయి. ఇవి యోగం, ధ్యానం, తత్వజ్ఞానం, మోక్షం వంటి విషయాలను చర్చిస్తాయి. ఇందులో ఒక ముఖ్యమైన సందేశం: శివ జ్ఞానం లేనివాడికి జన్మ వ్యర్థం. శివుడు పార్వతీకి చెబుతాడు, జ్ఞానం లేకపోతే భక్తి కూడా అసంపూర్ణం. జ్ఞానంతో కూడిన భక్తి అదే మోక్షానికి మార్గం. వైవాహిక సంహిత. ఈ భాగం శివ, పార్వతీ వివాహ మహిమను వివరంగా తెలియజేస్తుంది. హిమవంతుడు, మేనాదేవి, గిరిజాదేవి భక్తి, దేవతల ప్రార్థనలు ఇవన్నీ ఈ సంహితలో ఉన్నాయి. శివుడు వివాహ సమయంలో తన భస్మలంకృత రూపంలో, జటాజూటధారి వేషంలో ప్రత్యక్షమవుతాడు. ఆ రూపం చూసి దేవతలు విస్మయంతో నిండిపోతారు. ఈ సంహిత మనకు చెప్పేది, ప్రేమ అంటే బాహ్య సౌందర్యం కాదు, అంతరభక్తి. కైలాస సంహిత. ఇది శివలోక మహిమ, కైలాస పర్వతం యొక్క దివ్యత్వం మరియు భక్తులు ముక్తి పొందే మార్గాల గురించి ఉంటుంది. శివుడు ఇక్కడ ధ్యానస్థితిలో ఉన్న సౌందర్యం, ఆయన అనుగ్రహం ఎలా లభిస్తుందో వివరించబడింది. ఈ సంహితలో కూడా లింగమహిమ గురించి ప్రత్యేకంగా చెప్పబడింది. శివలింగం కేవలం రాయి కాదు, అది బ్రహ్మాండ రూపమైన శివతత్వ చిహ్నం. శతరుద్ర సంహిత. ఇది రుద్రనామ జపం, మంత్రశక్తి మరియు భక్తుడి ఆత్మశుద్ధి గురించి ఉంటుంది. ఇందులో వేదమంత్రాలు నమో రుద్రాయ అని ప్రారంభమయ్యే శ్లోకాల రూపంలో ఉంటాయి. ఇది భక్తి ధ్వని, యజ్ఞశక్తి, ధ్యానక్రమం అన్నీ కలిపిన ఆధ్యాత్మిక విభాగం. వాయవ్య సంహిత. ఇది చివరి సంహిత. ఇందులో శివుడి అవతారాలు, ఆయన అనుగ్రహం పొందిన భక్తుల కథలు ఉన్నాయి. ఇందులో మార్కండేయ మహర్షి కథ, రావణుడు చేసిన శివారాధన, చంద్రుడు చేసిన శివస్తోత్రం వంటి అమూల్యమైన కథలు ఉన్నాయి. ఇవి మనకు చూపిస్తాయి, శివుడు తన భక్తుడికి ఎప్పుడూ స్పందించే దైవం. భక్తుడి హృదయం నిజాయితీతో నిండితే శివుడు వెంటనే కరుణిస్తాడు. భక్తి మార్గం ShivaPuranam బోధించే సూత్రాలు. ShivaPuranam మనకు చెప్పే మార్గదర్శక సూత్రాలు చాలా లోతైనవి. కొన్ని ముఖ్యమైనవి ఇవి. భక్తి ఏ రూపంలోనైనా స్వీకారమే. నామస్మరణ, లింగపూజ, ధ్యానం, సేవ ఏదైనా భక్తితో చేస్తే శివుడు ఆనందిస్తాడు. అహంకారం లేని హృదయం శివుని ఆలయం. పాపం క్షమించేది కేవలం కరుణామయుడు శివుడే. ముక్తి అనేది మరణం తర్వాత కాదు, మనసు నిర్మలమైనప్పుడు వస్తుంది. ShivaPuranam యొక్క ఆధ్యాత్మిక ఫలితాలు. పురాణం చెబుతుంది, శివపురాణాన్ని ప్రతిరోజు విన్నవారు పాపాల నుండి విముక్తి పొందుతారు. దీన్ని శ్రవణం చేయడం ద్వారా జీవితంలో శాంతి, సంతోషం, ఆరోగ్యం లభిస్తాయి. ముక్తి మార్గం సులభమవుతుంది. అందుకే పండితులు చెబుతారు, ShivaPuranam వినడం అంటే శివుని సాక్షాత్కారం పొందడం. శివతత్వ సారాంశం. భక్తులారా, ShivaPuranam కేవలం కథల సమాహారం కాదు. ఇది జీవితానికి దారిదీపం. ఇది మనకు నేర్పుతుంది, నశ్వరమైన ప్రపంచంలో నిలిచేది భక్తి మాత్రమే. ప్రతి శ్వాసలో శివుడు ఉన్నాడు. ప్రతి మనసులో పార్వతీ ఉన్నది. మనసులోని అంధకారం తొలగించి జ్ఞానజ్యోతి వెలిగించేది ఈ శివతత్వం. కాబట్టి ప్రతి ఉదయం మనం OmNamahShivaya అని స్మరించాలి.
అది మన జీవితాన్ని పవిత్రం చేస్తుంది, మన ఆత్మను పరమశివునితో కలుపుతుంది. ఇది ShivaPuranam Episode 1 పరిచయం. తరువాతి ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం విదేశ్వర సంహితలోని సృష్టి రహస్యం, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల ఆదితత్వం. OmNamahShivaya, హర హర మహాదేవ. OmNamahShivaya అనే మంత్రం నిత్యం జపించడం వలన మన హృదయం పవిత్రమవుతుంది, మనసు ప్రశాంతమవుతుంది. ShivaPuranam కేవలం ఒక కథ కాదు, అది జీవితం మారుస్తున్న ఆధ్యాత్మిక మార్గదర్శి.